No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూస్తున్న బ్రీడర్స్ ఏవైతే ఉన్నాయో డేగా మరియు కాకిడేగా, ఈ రెండింటికి వచ్చిన అవుట్పుట్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఎక్సలెంట్ క్వాలిటీ ఫ్రెండ్స్, క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మొత్తం పది పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. పది పిల్లలు కూడా భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఇక్కడ మీకు వీడియో కూడా చూపించడం జరుగుతుంది, చూడొచ్చు. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే మూడు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ మంత్స్ ఏజ్ ఉన్న పిల్లలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. పిల్లలు మాత్రం క్వాలిటీ చాలా బాగుంటాయని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పది పిల్లలు, వయసులు వచ్చేసి మూడు నెలలు. ఆ బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి అనకాపల్లి దగ్గర యలమంచిలి ఫ్రెండ్స్. విశాఖపట్నం అనకాపల్లి దగ్గర యలమంచిలి అండి. యలమంచిలి నుండి బ్రదర్ ప్రసాద్ గారికి సంబంధించిన కోడి పిల్లలు ఈ మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. ఈ పది పిల్లలు కూడా చాలా అంటే చాలా గొప్ప లైన్కి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారండి. ఫాదరు మదరు అన్నీ కూడా చాలా గొప్పవి. మీకు ఫాదర్ ఫోటోలు అనేది వీడియోలో కూడా చూపించడం జరిగింది. వీడియో స్టార్టింగ్లో వచ్చేసి డేగా మరియు కాకిడేగా. అలాగే ఈ పది పిల్లలు ఒక్కొక్క పిల్ల ధర కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలు, అంటే ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్గా చెప్పడం జరిగింది. పది పిల్లలు బల్క్గా తీసుకుంటే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్గా ఉన్నవి. ఒకవేళ వీటిని కనుక మీరు తీసుకుంటే నెక్స్ట్ పండక్కి ఖచ్చితంగా ఉపయోగపడే పిల్లలు ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి ఉపయోగపడే పిల్లలండి. రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతికి చాలా అంటే చాలా పెద్ద అమౌంట్ కట్టుకునే కోళ్ళు అవుతుందని చెప్పి బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. కావాలి అనుకున్న వారు బ్రదర్ నెంబర్ని నేను వీడియో టైటిల్ ఇస్తాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా సంప్రదించవచ్చు. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.